హాయ్ ఫ్రెండ్స్, మనం కొత్తగా చెక్క గానుగ ఆయిల్ బిజినెస్ స్టార్ట్ చేయడం జరిగింది కదా. సో మనం ఈరోజు బాటిల్స్లో అయితే నింపుతున్నాము. కొన్ని ఆర్డర్స్ అయితే రావడం జరిగింది. సో మనం ప్యూర్ చెక్క గానుగ అండి, ఇది ఐరన్ మెటీరియల్ ఎలాంటిది ఉండదు. సో మనం ప్యూర్ చెక్క గానుగ మిషన్, లోపల కూడా చెక్క, ఇది చెక్కనే, తిరిగేది చెక్కనే, ఈ రోల్ కూడా చెక్కదే. కంప్లీట్ వీటి మధ్యలో క్రషింగ్ అయ్యి మనకు ఆయిల్ అయితే బయటికి రావడం జరుగుతుంది. సో ఇది పల్లి నూనె అండి. సో మనం ఆయిల్ తీసిన తర్వాత ఒక రెండు నుంచి మూడు రోజుల వరకు ఈ స్టీల్ డబ్బాలో అయితే మనం పెట్టడం జరుగుతుంది. ఫిల్టరేషన్ ప్రాసెస్ అన్నమాట ఇది. మనకు ఎలాంటి మిషనరీ కాకుండా అందులో పెడితే ఏమన్నా మడ్డి కానీ ఏమైనా డస్ట్ పార్టికల్స్ ఏమైనా ఉంటే కిందికి వెళ్ళిపోతాయి. మనం పైన తీసేసి డైరెక్ట్ ఈ విధంగా బాటిల్స్లో ప్యాకింగ్ చేసి మనమైతే పార్సల్స్ అయితే పంపడం జరుగుతుంది. సో ఎవరికైనా కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, టైటిల్లో కూడా నెంబర్ ఉంటుంది. సో మీరు కాల్ చేసి బుకింగ్ అయితే చేసుకోవచ్చు. సో మనం ఈరోజు రేట్ వచ్చేసి పల్లి నూనె వచ్చేసి మూడు వందల అరవై రూపాయలు అయితే పడుతుంది. సో మనకు పల్లీల రేట్ వచ్చేసి నూట పదిహేను రూపాయలు ఉంది పర్ కేజీ ఈరోజు రేటు. సో ఈ రేట్ అనేది వేరియేషన్ అవుతూ ఉంటుంది. పల్లీల రేటు పెరిగితే ఆటోమేటిక్గా మనకు ఆయిల్ రేట్ అనేది పెరుగుతుంది. పల్లీల రేటు కనుక తగ్గినట్టయితే మనకు ఆయిల్ రేట్ అనేది కూడా తగ్గుతుంది. ఇది ప్యూర్ నాటు పల్లి తీసుకొచ్చి మనం ఆయిల్ అయితే పట్టించడం జరిగింది. సో ఇది పచ్చళ్ళకి వెళ్తుందండి, మనకు ఈ పచ్చళ్ళ సీజన్ కదా. సో ఇది మనకు మామిడికాయ పికిల్స్ వాళ్ళు ఆర్డర్ పెట్టుకోవడం జరిగింది, ఒక టెన్ లీటర్స్ వారి కోసం అని చెప్పేసి మనం ఆయిల్ అయితే ప్యాకింగ్ చేసి ఈరోజు కొరియర్ ద్వారా అయితే పంపించడం జరుగుతుంది. సో ఎవరికైనా కావాలి అనుకుంటే కూడా మీరు డైరెక్ట్ ఆర్డర్ అయితే పెట్టుకోవచ్చు. ప్యూర్ ఎలాంటి కల్తీ లేకుండా న్యాచురల్ పద్ధతిలో మనం పట్టించి న్యాచురల్ పద్ధతిలోనే మనం ఫిల్టరేషన్ చేసి మరి ఈ విధంగా ప్యాకింగ్ చేసి మనం పంపించడం అయితే జరుగుతుంది. సో మీకు ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉన్నట్టయితే కింద కామెంట్ చేయొచ్చు, మేము మీ కామెంట్స్కి అయితే ఆన్సర్ కం చేయడం అయితే జరుగుతుంది. సో ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సరే పంపించడం జరుగుతుంది. మేము ప్రజెంట్ మేము మాట్లాడేది వచ్చేసి వరంగల్ నుంచి. వరంగల్ లోకల్ వాళ్ళు ఎవరైనా ఉంటే డైరెక్ట్గా వచ్చి తీసుకోవచ్చు. వరంగల్ చుట్టుపక్కల దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే డైరెక్ట్గా వచ్చి తీసుకెళ్ళచ్చు. గణపతి కాలేజ్ పక్కన నాయుడు పంపు సర్కిల్ నుంచి ఉరుసుగుట్టకి వెళ్ళే రోడ్లో గణపతి కాలేజ్ దగ్గర మా షాప్ అయితే ఉంది. సో ఎవరికైనా కావాలనుకుంటే డైరెక్ట్గా వచ్చి మీరు ఆయిల్ తీసుకెళ్ళచ్చు. దూరం ఉన్న వాళ్ళైతే కొరియర్ సర్వీస్ ద్వారా పంపించడం జరుగుతుంది. సో డైరెక్ట్గా మేకింగ్ వీడియో కూడా ఒకటి చేస్తాము లాంగ్ వీడియోలో, మేబీ అది రేపు కానీ ఎల్లుండి కానీ మనము చేయడం జరుగుతుంది. సో అది కూడా మేము యూట్యూబ్లో అయితే పోస్ట్ చేస్తాము.
కురుడి కొబ్బరి కానీ, నువ్వుల నూనె కానీ, కుసుమ నూనె కానీ, ఏ విధమైన ఎలాంటి నూనెలు కావాలన్నా సరే మాకు డైరెక్ట్గా మీరు ఆర్డర్ పెట్టినట్టయితే పంపించడం అయితే జరుగుతుంది. సో ఇది వీడియో అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరికైనా కావాలనుకుంటే కూడా ఆర్డర్ పెట్టుకోండి. So thank you, bye bye.